barashahid darga rottela ponduga కోసం 80 మందితో కమిటీ ఏర్పాటు. బారాషాహిద్ దర్గాలో ప్రతి ఏడాది ఘనంగా నిర్వహించే రొట్టెల పండుగ ఏర్పాట్ల కోసం ఈసారి ప్రత్యేకంగా 80 మంది సభ్యులతో కూడిన ఫెస్టివల్ కమిటీని అధికారులు ఈరోజు ప్రకటించారు. ఇందులో 12 మంది మెయిన్ కమిటీ సభ్యులు, మిగిలిన 68 మంది సాధారణ సభ్యులుగా నియమితులయ్యారు. ఫెస్టివల్ కమిటీ ప్రధాన పదవుల్లో ఉన్నవారు ప్రెసిడెంట్ షేక్ ఖాదర్ బాషా, వైస్ ప్రెసిడెంట్లు షేక్ రబ్బానీ, షేక్ కమాలుద్దీన్, జనరల్ సెక్రటరీ సయ్యద్ నౌషాద్, ఆర్గనైజింగ్ సెక్రటరీలు షేక్ ఉమర్ ఫారూక్, సయ్యద్ ఆజాద్ జమీర్, షేక్ రఫీ, సయ్యద్ ఖాదర్, సెక్రటరీలు ఖలీల్ అహ్మద్, షేక్ గులాం హుస్సేన్, షేక్ దావూద్, షేక్ దస్తగీర్. వీరితో పాటు మరో 68 మందిని కమిటీ సభ్యులుగా ప్రకటించారు. త్వరలోనే ఈ కమిటీ సభ్యులందరూ barashahid darga ప్రాంగణంలో అధికారికంగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.